Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈ రోజు మన టాపిక్ ఇవేం మెగా ఏడుపులు స్వామి అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మెగాస్టార్ పైన ఒక వర్గం గత 40 ఏళ్లగా ఏకదాటి ఏడుపులు ఏడుస్తూనే ఉందని. దానికి కారణం మెగాస్టార్ కొట్టిన దెబ్బ అసువంటిదన్నమాట. మెగా సైన్మాలు వస్తున్నాయంటే చాలు ఈ వర్గపు ఎల్లో మీడియా వారు అర్ధరాత్రి 2 గంటలకే నెగిటివ్ రివ్యూలు ఇచ్చి సునకానందం పొందుతూ ఉంటారు. కానీ ఇంకో పక్క వాళ్ళ వర్గపు సైన్మాలు ఎంత జాకీలు వేసినా ఫలితం లేకపోవడం వీళ్ళ ఫ్రస్ట్రేషన్కి ఆజ్యం పోస్తూ ఉంటుంది. రీసెంట్గా కూడా చూశాం కదా, ఖైదీ నెంబర్ 150, గౌతమిపుత్ర శాతకర్ణి ఒకేసారి సంక్రాంతికి వచ్చాయి, ఒకే టాక్ తెచ్చుకున్నాయి. కానీ మెగాస్టార్ సైన్మా కలెక్షన్స్లో సగం కూడా తెచ్చుకోలేకపోయాడు నటసింహం బాలయ్య బాబు. ఇక వాల్తేరు వీరయ్య, విజయసాయిరెడ్డి కూడా ఒకేసారి సంక్రాంతికి వచ్చాయి. చెప్పాలంటే వాల్తేరు వీరయ్యకి ఎల్లో మీడియా వారు 1 రేటింగ్లు కూడా ఇచ్చారు. కానీ కట్ చేస్తే మెగాస్టార్ సైన్మా కలెక్షన్స్లో సగం కూడా తేలాక చతికిల పడిపోయాడు నటసింహం బాలయ్య బాబు. అలా ఎంత జాకీలు వేసినా వాళ్ళ మీటర్ సగంలోనే ఆగిపోతూ ఉంటుందన్నమాట కామెడీగా. చిరుకి 18 ఏళ్ల కిందటే పద్మభూషణ్ అవార్డు రావడం, లాస్ట్ ఇయర్ మళ్ళీ పద్మ విభూషణ్ రావడంతో ఇక ఫరువు కోసం అన్నట్టు అధికారంలో ఉన్న బావ చేత చక్రాలు తిప్పించి మరీ బాలయ్య బాబు కూడా ఒక పద్మ అవార్డు తెచ్చుకున్న విషయం తెలిసిందే. మొన్న గేమ్ చేంజర్కి కూడా అన్ని వర్గాల కంటే ఈ పర్టికులర్ వర్గం దీపావళి చేసుకుందనే చెప్పాలి. కారణం నట విశ్వరూప్ అని రుద్దబడిన చిన్న ఎన్టీఆర్ని రామ్ చరణ్ సింపుల్గా సైడ్ హీరో చేసేయడమే అన్నమాట. ఇట్లాంటి క్లిష్ట సందర్భంలో నిన్న జరిగిన ఛాంపియన్స్ కప్ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్కి మెగాస్టార్ ఎంట్రీ ఇచ్చి ఒక వర్గానికి షాక్ ఇచ్చాడు. మెగాస్టార్ రాగానే తిలక్ వర్మ, అభిషేక్ శర్మ తదితర యంగ్ క్రికెట్ సెన్సేషన్లు అందరూ కూడా ఈగల్లా ఆయన్ను చుట్టుముట్టేసి పక్కనే కూకొని ఫోటోలు దిగడం ఆ వర్గానికి మింగుడు పడలేదనే చెప్పాలి. లైవ్లో ఆ విజువల్స్ చూసి నరసింహ సినిమాలో నీలాంబరిలా వాళ్ళు రగిలిపోయారని విశ్వసనీయ వర్గాల సమాచారం. సోషల్ మీడియాలో అందరూ ఒకటై ఒక రకమైన నెగిటివ్ ప్రాపగండా కూడా తెరలేపారు. మెగాస్టార్ వచ్చాడు, ఇక మ్యాచ్ పోయినట్టే అన్నట్టు ప్రెస్టీజియస్ మ్యాచ్లో ఇండియా ఓడిపోవడాన్ని కూడా వాళ్ళు స్వాగతించారంటే మెగాస్టార్ పైన ఎంత అక్కసు ఉందో చెప్పొచ్చు. మెగాస్టార్ కోసం టీమిండియా ఓటమిని కోరుకున్నారంటే ఇంకేం చెప్పాలి. మ్యాచ్ ఓడిపోతే మెగాస్టార్ని ఒక రేంజ్లో ట్రోల్ చేయాలని బాగా ప్రిపేర్ అయ్యారు కూడా. కానీ ఫలితం చూశాం కదా, పాకిస్తాన్ని యాజ్ యూజువల్గా తొక్కి అవతలేసింది టీమిండియా. దీంతో మెగాస్టార్ పైన ఏడుపులు గొంతులోనే దిగమింగుకోక తప్పలేదు సదరు ఎల్లో మీడియా సభ్యులకు అని అంటున్నారు సినిమా మేధావులు సైతం. వీళ్లకు తోడు ఇప్పుడు రీసెంట్గా పేటీఎం బ్యాచ్ కూడా జత కలిసింది కాబట్టి అందరూ మెగాస్టార్ పైన ఏకదాటి ఏడుపుల మహోత్సవానికి సన్నద్ధమయ్యారు. కానీ విరాట్ కోహ్లీ వాళ్ళ ఆశలపైన బిస్లరీ వాటర్ చల్లి ఉసూరుమనిపించాడనే చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ యంగ్ క్రికెటర్స్ మెగాస్టార్తో ఫోటోలు దిగడమే కాకుండా వాటిని వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియా స్టేటస్లలో పెట్టుకొని వాళ్ళు సంబరపడడం ఫ్యాన్స్ని సైతం ఖుషీ చేసిందని చెప్పుకోవాలి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.